Welcome to hi five news channel.
భయ్యా, నా పేరు నాగరాజు, నాది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్. నాకు నాలుగు లారీలు ఉన్నాయి.
ఆ,
ఇవాళ పొద్దుగాల ఆరు ఏడు గంటలకు సార్ ఎంపీ గారు నా బండ్లు పట్టుకున్నారు.
హలో. ఆ, ఆ.
నేను తప్పు చేసిన, బండికి ఐదారు టన్నులు ఎక్కువ ఉంది.
అది పైసలు.
ఓకే, కేసు రాసిండు. నాకు రెస్పాన్స్ లేదు. ప్రైవేట్ వ్యక్తులతో మాట్లాడిస్తుండు, బెదిరిస్తుండు. వాళ్ళు వేణు అనే నెంబర్ మీకు ఇంత ముందు మెసేజ్ చేసిన, తనతో మాట్లాడిస్తాను.
ఉమ్, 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 ఉమ్.
గవర్నమెంట్ ఎంప్లాయ్ ఎవరు నాకు రెస్పాన్స్ లేరు. నాకు బండి కేసు రాసి నేను ఒప్పుకుంటున్నా. ఎవరు ఎంప్లాయీ నా బండ్లు కేసు రాసి పలానా సిరిసిల్ల జిల్లా నా బండ్లు పలానా ఆర్టీ ఆఫీసులో ఆర్టీసీ డిపో నా బండ్లు పెట్టారు, కేసు రాసిర్రు, మీ బండ్లు ఇడిపించుకోగలరు అని నాకు రెస్పాన్స్ ఎవరు ఇవ్వలేదు. దానివల్ల నేను ఆర్టీ ఆఫీస్కి వచ్చేసి నా బాధ చెప్పుకున్నా. చెప్పుకున్నందుకు ఎంవీఐ గారు లంజోడు కానీ గల్ల పట్టిండు. నేను ఒక కానిస్టేబుల్ని అడిగిన, లంజోడు కానీ గల్ల పట్టిండు.
ఏమన్నాడు?
నేను ఒక కానిస్టేబుల్ని అడిగినా, సార్ మీకు మీరు చెప్పచ్చు కదా,
ఉమ్.
లేనప్పుడు ఎవరైనా మాట్లాడచ్చు అంటే ఆ సారు వచ్చేసిండు. ఇప్పుడు పోలీస్ స్టేషన్ పిలిపించేసి సారు ఇద్దరు సార్లను పిలిపించి నన్ను అరెస్ట్ చేయడం జరిగింది. సరే, ఏదో తాగినామని మాట్లాడుతున్నారు, నా బాధ కోసం నేను ఏదైనా చేయొచ్చు, నేను ఎవరిని అలగరగా మాట్లాడలేదు. ఇంత పెద్ద ఆఫీసులో సీసీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ ఓపెన్ చేసి నన్ను అరెస్ట్ చేసి రిమాండ్ చేయగలరు.
మీరు ఏం ట్రాన్స్పోర్ట్ చేసిల్లు?
నాది fly ash transport, fly ash
ఇవాళ ఏం దొరికింది అంటున్నా మీరు transport?
flash అంటే
ఫ్లా flash
N T P C fly ash sir,
ఓవర్లోడా ఏంటి అది?
ఓవర్లోడ్తో దొరికింది.
overload sir.
ఎక్కడ దొ ఎక్కడ దొరికింది?
దేనికి ఇక్కడ సిరిసిల్ల కాడ మన శశిధర్ రెడ్డి సార్ పట్టుకున్నారు సార్.
ఎవరు పట్టుకున్నారు? పట్టుకోవడం మీతో మాట్లాడింది వేణు.
ఉమ్.
ఎవరు వేణు అని ప్రైవేట్ వ్యక్తి వేణు.
ఉమ్. అంటే ఏమన్నా ఏం అడిగిండు ఆయన?
ఆయన ఏం చేస్తున్నాడు, డిమాండ్ చేస్తున్నాడు, పైసలు కావాలి. నేను ఇయ్యనని చెప్పిన.
ఉహు. ఎన్ని అడిగిండు?
ఎంత అడిగిండు?
నన్ను ముప్పై వేలు అడిగిండు, బండికి ముప్పై వేలు అడిగిండు.
ఎంత? ముప్పై వేలు అడిగిండు. నువ్వేమన్నావు మరి?
నేను ఇవ్వనని చెప్పి కేసు రాసుకున్నాను. ఎంత నాకు బండికి ఎంత మూడు నాలుగు వేలు కేసు అది.
ఉహు.
ఎంత ఉంది ఓవర్లోడ్? ఎంత ఉంది ఓవర్లోడ్? ఎంత ఉంది
ఒక బండికి ముప్పై ఐదు టన్నులు, ఒక బండికి నలభై ఒక టన్నులు,
ఎన్ని బండ్లు? ఎన్ని బండ్లు?
అసలు? యాక్చువల్ టన్నులు ఎన్ని నింపాలి అలా?
ముప్పై మన ముప్పై ఒకటి నింపాలి.
ఎన్ని బండ్లు అవి? నీ ఎన్ని బండ్లు?
రెండు బండ్లు, రెండు బండ్లు అయ్యి సొంత బండ్లు.
రెండు బండ్లా? ఉహు. మొన్న బోర్డు చూసి వీడియో.
కాకపోతే నేను కేసు భయపడుతుంది, పైసలు భయపడుతున్నాను.
ఉమ్.
కానీ సార్ నేను రిక్వెస్ట్ కట్టి మాట్లాడితే లంజోడు కానీ గల్ల పట్టిండు.
ఉమ్.
ఇదంతా షో అయింది.
ఉహు.
ఒక చదువుకున్న వ్యక్తి, నేను చదువుకోలేదు, నేను ఒక లారీ ట్రాన్స్పోర్ట్ తుడుచుకొని తుడుచుకొని బతుకున్నాను.
ఉమ్. ఉమ్.
ఒక లంచోడు కానీ ఎట్లా మాట్లాడి వల్గర్గా ఒక ఆఫీసర్ వాడు ఒక్క లంచ్ ఒక్క అవ్వ కొడితే నేను అవ్వ కొట్టినట్టు వాడు రమ్మని బయటకు రమ్మని, ఈ పోలీసు వాళ్ళు కదా, నేను అరెస్ట్ కానీ సావడానికి సిద్ధం. వాడు లంచ కొట్టినా నేను లంచ కొట్టినా.
కెమెరాలు ఉన్నాయి కదా, సీసీ కెమెరాలు ఉన్నాయి కదా.
నేను సార్ వాడు వంద మాట ఆగుతున్నా, నేను కొట్టినా వాడు కొట్టినా బస్ పండి సార్. ఎవడో వాడు వస్తేనే కదా ఈసారి ఇలా కూర్చుంటాడు, లోపల ఏం జరుగుతుందో తెలియదు, ఎవరి బాధ ఎవరు తెలియదు కదా.
అవునవును.
ఎవడో ఒకటి ముందుకు వస్తేనే కదా.
ఉమ్,
నేను తాగి రావచ్చు, తాగేమన్నా తాగినా కూడా నేను తప్పేం మాట్లాడితే
ఉమ్,
అరే లేదు సార్, నేను అరే నేను ఇప్పుడు సార్ ఓపెన్గా చెప్తున్నా, తాగొచ్చినా కూడా చెప్తున్నా, నేను వల్గర మాట్లాడలేదు, నా బాధ చెప్పుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి రెండు పనులు సార్ పట్టుకుని పొద్దున ఎంవే యాష్ పనులు చెప్పిన సార్ సో అండ్ సో సాయం చేస్తా, దండం పెడతా, నేను గరీబోని చెప్పి నాకు వాళ్ళ రెస్పాన్స్ ఎవరు ఇవ్వలేదు.
ఉమ్. ఏం పనులు? ఉమ్, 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 ఉమ్,
వేణు అనేటువంటి పిల్లగాడు కూడా సార్ అసిస్టెంట్ అంట, ప్రైవేట్ అసిస్టెంట్, గవర్నమెంట్ అసిస్టెంట్ కాదు ఆయన, గవర్నమెంట్ ఎంప్లాయీ కూడా కాదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వీళ్ళకి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ అని ఉంటారు.
ఉమ్, ఉమ్,
చెక్కింగ్ పోయినప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయీ అయినప్పుడు పనులను సీజ్ చేసినప్పుడు వీళ్ళు ఒక మా ట్రాన్స్పోర్ట్తోనే ఇలాంటి ఆఫీసర్లకు మాతోనే ఉద్యోగస్తులకు మా ద్వారానే మా ట్రాన్స్పోర్ట్తో వీళ్ళకి జీతాలు వస్తున్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
మా ట్రాన్స్పోర్ట్తోనే నా లారీలతోనే ప్రతి ఒక్క ట్రాన్స్పోర్ట్లకు జీతాలు వస్తున్నాయి.
ఉమ్,
చెప్పాలి, పలాని బాబు నీ లారీ పలాని నెంబరు పలాని తప్పు చేసినావు, పలాని సిరిసిల్ల ఎంవీఐ గారు డిటిసి అని కేసు రాసిరు, నీ బండి ఆర్టీ ఆఫీస్ డిపోలో పెట్టిరు, మీరు వచ్చి పెనాల్టీ కట్టుకొని మీ బండి తీసుకోపోగలరు అని మాకు రెస్పాన్స్ ఇవ్వాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ రెస్పాన్స్ ఇవ్వలేదు.
చెక్ రిపోర్ట్ ఇవ్వలేదు.
ఆగండి సార్ ప్లీజ్, నేను తప్పు మాట్లాడితే మీరు చెప్పండి, మీరు అలా మాట్లాడండి. చెక్ రిపోర్ట్ ఎవరు ఇచ్చారు? ఎవరు ఇవ్వలేదు. చెక్ రిపోర్ట్ ఇచ్చి ఏం చేశారు? ఎంవీఐ గారు ఇచ్చారు. మాకు చెక్ రిపోర్ట్ ఇవ్వాలి, ఎంవీఐ ఇవ్వలేదు. ఒక గాలి రోడ్డు మీద తిరిగే అవారా వ్యక్తి ఇచ్చిండు. అంటే వీళ్ళు ఒక రౌడీలు పెట్టుకొని పైసలు వసూలు చేసుకునే వ్యక్తులు మాకు చెక్ రిపోర్ట్ ఇచ్చారు. వీళ్ళకి ఒక ప్రైవేట్ ఎంప్లాయీస్, వీళ్ళు గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉంటే బిల్లు వేయండి, మేము నమస్తే పెట్టి దండం పెడతాం, మేము కూడా తప్పు చేస్తున్నాం కావచ్చు, మా చిన్న చిత్కా ఒక్కొక్క వ్యక్తులకు ఎన్నో నడుస్తున్నాయి, కాకపోతే మేము తప్పు చేసినాం, శిక్ష అనుభవించాలి. మేము కేసు రాసిర్రు, దేవుళ్ళు వీళ్ళే, జడ్జి చెప్తున్నాం, మా ట్రాన్స్పోర్ట్ వీళ్ళే దేవుళ్ళు, కేసు రాసిర్రు, మేము కట్టుకోవాలి, పెనాల్టీ కట్టుకోవాలి. మా పెద్దపల్లి జిల్లా మాది. అక్కడ ఎంవై ఏమన్నాడు, ఆ ప్లాంట్ తెచ్చుకోలేదు, మాది ఓవర్ లోడ్, అది ఎక్కువ కూడా కాల్ చేయాలి. కాల్ చేసినప్పుడు వీళ్ళు మళ్ళీ కాంట పెట్టి రాసి మళ్ళీ వేయాలి. ఈ బండి బరాబరి పాసింగ్ ఉంది, ఓవర్లోడ్ పట్టుకున్నాం, మళ్ళీ దీన్ని కాల్ చేసినాం, ఇది బరాబరి, దీనికి ఇంత పెనాల్టీ, ఇంత ఇంత పెనాల్టీ అని వీళ్ళు రాసి ఇవ్వాలి. రాసి ఇవ్వలేదు. ఎప్పుడు ఇచ్చినా మాకు ట్రాన్స్పోర్ట్ లేదు. ఏమని ఉంటే ఒక నెంబర్ ఇస్తా సార్, ఈ నెంబర్ చూడండి ఎవరు అనేది.
నాకు ఈ వ్యక్తి కావాలి. నేను కూడా పీసీఆర్ కూడా నేను కంప్లీట్ చేస్తున్నా, హైదరాబాద్ పోతున్నా. నేను దీన్ని వదిలిపెట్టా. నన్ను వాడు లంజాడు అన్నాడు ఎంవీ గారు. ఉన్నాను అని వాడు లంచ పుట్టిన నేను లంచ పుట్టినా చూపిస్తా.
ఎవరు అన్నారు?
ఎంవీ గారు శశిధర్ రెడ్డి అని నైన్ ఎయిట్ డబల్ సిక్స్ సార్, మీరు అట్లా కవర్ చేయద్దు.
ఎవరనలేదు, ఎవరు ఎవరనలేదు.
Nine eight
Nine eight double six
ఇక ఆఫీస్ nuisance చేయదు. ఇది మన సొంత సొంత
double six
nine eight double six sir, మీరు ఆగండి సార్.
office కాదు.
nine eight double
దయచేసి నేను చెప్పేది ఏదైనా సార్ చెప్పి
మీరు ఎంప్లాయీ, మీకు ఎంప్లాయీ పోతుంది సార్, మీరు ఆగండి. బాబు దండం పెడితే మీరు నేను తప్పు మాట్లాడితే ఆగండి అంటే అవసరం సార్.
ఈ ఆఫీస్లో న్యూసెన్స్ చేయొద్దు.
నేను తప్పు చేస్తే మీరు అన్న ఇంతమంది వర్కర్లు డిస్టర్బ్ చేసిన అని ఆగండి సార్.
నీకు ఎంత మంచిగా మాట్లాడుతున్నావు, నీకేదైనా హెల్ప్ ఉంటే సాయం
చెప్పు
నేను ఆల్రెడీ మెసేజ్ చేస్తున్నా సార్.
చేస్తామంటున్నాను.
ఇది అయినాక తను ఏం చేసిండంటే నేను తనతో మాట్లాడాను సార్. శివుని ఆకలి సీమ గుట్టది, మీరు సార్కు మంచి పిఏ కదా, ఎవరు ఏ లంజోడు చెప్పినా మాట్లాడిండు. మేము ట్రాక్టర్ పట్టుకొస్తున్నాం అని చెప్తున్నాం. ఆటో ట్రాక్టర్ పట్టుకొచ్చాను సార్. ఇక్కడ ఆఫీస్ పని చేస్తుండు, ఇక్కడ మళ్ళీ ఫిట్నెస్ చేస్తుండు. ఆయన చెక్కింగ్ ఉన్నట. ఈ సార్ ఇక్కడ ఉంటాడు పెద్ద సారు, వీళ్ళందరూ ఇక్కడ ఉంటారు. ఆయన చెక్కింగ్ చేస్తాడట. ఎవరు వాళ్ళు చెక్కింగ్ చేస్తున్నారు?
ఆయన రోడ్డు మీద ఆయన ఎందుకు పోతాడులే కానీ
అగో సార్, అగో మీరు మీరు అటు అండి సార్, అటు అండి కౌంటరు
ఆయన రోడ్డు మీద ఏం పోడు. ఆయన సంబంధం సంబంధమే లేదు అసలు.
చెప్పండి. మీరు అటు అండి, మీరు అటు అండి సార్. నేను కూడా ఆల్రెడీ చెప్తున్నా సార్, రికార్డ్ చేస్తున్నా. రోడ్డు మీద ఎవరు సార్?
ఆఫీస్లో వద్దు అని చేయాలి, డిస్టర్బ్ కాదు.
ఆగండి సార్, మీరు ఆగండి.
మళ్ళీ నేను లేని కేసు నీ నీ మీదనే కేసు అరే అట్లా కాదు బా, మనకు ఎంతో మంది లైన్ కట్టుకొని ఆ లైన్ వాళ్ళకి డీడీలు మన అందరికీ డీ కట్టుకొని ఉంటారు కదా, చాలా కట్టుకొని వాళ్ళకు డిస్టర్బ్ చేయకుండా పని చేయనియాలి కదా.
కానీ సార్ నేను కేసుకు భయపడా, వంద కేసులు సార్. నా పేరు రాకున్నా మీరు కూర్చోండి సార్, నా ఇంటి పేరు చెప్పండి సార్. సార్ నేను వచ్చి అంటే సార్, నేను సార్ని అడిగిన సార్ సోన్సు అడిగిన సార్ ఇక్కడ సార్ మూడు ముగ్గురు కూర్చున్నారు సార్, నేను కొద్దిగా మళ్ళీ రావాలంటే లేదు సార్, ఇట్లా మీరు ఎందుకు ఇట్లా ఇట్లా ఎందుకంటే లంజడు కానీ గల్లబట్టిండు ఇక్కడనే.
ఎక్కడ? ఇక్కడ
మరి మీరు నూకేసిరు కదా, మీరు నూకేసి నాకు దెబ్బ తాకింది.
ఇక సార్ ఇది తప్పు మాట్లాడు సార్, ఇది తప్పు సార్, ఈయన తప్పు సార్.
ఇప్పుడు తప్ప నేను మాట్లాడే తప్ప?
నిన్ను బైసాబ్
ఉట్టిగానే
ఇప్పుడు ఇప్పుడు నువ్వు నా దగ్గరికి
బెల్లి అడిగినా
మనిషి అయినప్పుడు ఉట్టిగానే ఎందుకు చేస్తారు
వచ్చి నా మీది నన్ను కొట్టడానికి నువ్వు వచ్చినవా రాలేదా?
సార్ సార్ చూసావా, ఇది ఒక తప్పు sir.
ఒకటి చెప్పు.
Okay,
CC camera
ఆ, నువ్వు
no problem sir.
ఉన్నాయా?
నన్ను కొట్టడానికి రాలేదా?
Sir మిమ్మల్ని కొట్టాను సార్, ఇక సార్ నేను ఇలా కొట్టాను కేసు లేదు సార్.
నువ్వు నా మీదికి రాలేదా?
నేను ఇంత వల్గర్గా ఎప్పుడు మాట్లాడలే సార్.
ఆ, ఇది కొట్టింది ఇది నూకేసింది, ఇది కాదా? ఇది ఇది నేను ఆ, ఇప్పుడు ఆ గోడకు నూకేసింది.
ఏది ఇదా ఇదా? ఓకే ఓకే, ఇట్లాంటి సార్, ఇట్లాంటి ఇది వీడియో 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 తీయండి సార్, వీడియో తీయండి.
అవును. ఆ, ఆ చైర్ ఇరిగింది. ఆ, అవును, ఈ చైర్ ఇరిగింది. ఆ, చూడు, ఆ, చూడు.
ఆగండి, మీరు ఆగండి, తీయండి వీడియో వీడియో తీయండి.
ఆగండి. ఏం చేస్తున్నావు?
నువ్వు ఎందుకంటే గుర్తున్నావు యూనిఫామ్ మీద ఉన్నావు, ఆ యూనిఫామ్ మీద డ్యూటీ చేస్తున్నావు.
నేను చూపిస్తున్నా కదా, నువ్వే చూపిస్తావు మరి మొత్తం. నువ్వే చూపిస్తావు చెప్పు మరి.
మీరు ఆగండి.
నా లోపల దెబ్బ తాకింది కూడా నువ్వే చూపిస్తావు చెప్పు.
ఆ యూనిఫామ్ మీద
నువ్వు లోపల నువ్వు గోడకే వచ్చేసి నూకేసి మళ్ళీ దెబ్బ తాకినా అని చెప్తావు ఏంది నువ్వు?
ఇంత వాళ్ళగా మీరు ఆఫీస్ మాట్లాడతారు వయసు మీరు
ఎవరు ఎవరు ఎవరైనా మాట్లాడారా వాళ్ళతో?
సార్?
మీ సార్ మాట్లాడలే.
తీసుకోండి.
ఇట్లా
ఓకే
సమయం
ఏ- ఏం
సార్,
ఎయిట్ ట్వంటీ ఫైవ్ ఆ ప్రాంతంలో T S twenty two T double one double nine మరియు T S zero two U B five nine double seven అనే రెండు హెవీ గూడ్స్ వెహికల్స్లో ఫ్లై యాష్ ఫ్లై యాష్ తీసుకొస్తుంటే మాకు వచ్చేసి seven tons three twenty kgs excess load వచ్చింది. అదేవిధంగా ఇంకొకటి ఇంకొక vehicle T S zero two U B five nine double seven ఆ వెహికల్కి వచ్చేసి ten ten tons one ten kgs excess load వచ్చింది. అయితే ఈ రెండింటికి సంబంధించి వీసీఆర్లు ఇష్యూ చేశారు. వీసీఆర్ నెంబరు వచ్చేసి zero one six eight two three zero మరియు zero one six eight two three one ఆ టూ వెహికల్స్కి టూ వీసీఆర్స్ ఇష్యూ చేశారు. ఇంకోటి డాక్యుమెంట్స్ కూడా ప్రొడ్యూస్ చేయలేదు, డాక్యుమెంట్స్ ప్రొడ్యూస్ చేయలేదని కూడా రాసి రెండు వెహికల్స్ సీజ్ చేసి సిరిసిల్ల డిపోలో పెట్టడం జరిగింది. అయితే దానికి సంబంధించి ఓనరు ఆల్మోస్ట్ టైం ఎంత అవుతుంది, ఫైవ్ ఫిఫ్టీన్ ఆ ప్రాంతంలో ఫుల్ తాగేసి వచ్చాడు. వచ్చి ఆ ఫ్రస్ట్రేషన్లో ఎంవీఐఆర్ తోటి గొడవ పడింది. దా ఆ గొడవలో భాగంగా కానిస్టేబుల్ని తోయడం జరిగింది. కానిస్టేబుల్కు చేయికి ఇక్కడ దెబ్బ తగిలింది మరియు చైర్ కూడా ఇరిగిపోయింది. అది కూడా ప్రూఫ్ ఉన్నది అక్కడ. ఇది జరగగానే ఇమీడియట్ పోలీస్ వాళ్ళని పిలిచి అతన్ని పోలీస్ స్టేషన్కి పంపించడం జరిగింది. అతని మీద కేసు కూడా ఫైల్ చేయబోతుంది.
ఇంకోటి సార్, వాళ్ళు ఏంటంటే మధ్య వ్యక్తి అమౌంట్ డిమాండ్ చేసిందని ఆరోపిస్తున్నారు.
ముప్పై వేలు అడిగిండని ఆయన ఆరోపిస్తున్నాడు.
లారీకి ముప్పై వేలు అడిగింది.
అదంతా అబద్ధము,
ప్రైవేట్ వ్యక్తి, అది కూడా ప్రైవేట్ వ్యక్తి అడిగిండు అనేది.
ఎవ్వరూ ఏం అడగలేదు. అడిగిన అడిగి ఇవి అడిగి ఇవ్వకుంటే కేసులు రాయడం అనేది అబద్ధం. ఇదంతా మార్నింగ్ ఎయిట్ ట్వంటీ ఫైవ్ పట్టుకోగానే ఇమీడియట్ పట్టుకోగానే కాంటా పెట్టించేసి కేసు రాశారు. ఇదంతా ఆయన తాగొచ్చి ఆరోపణలు చేస్తున్నారు అంతే.